గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ భాషలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అయితే పదహారో తారీఖు ఆగస్టు రెండు వేల పది ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ పక్షం ఈ ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. అయితే ముఖ్యంగా ఈ పక్షంలో ఆగస్టు ఇరవై ఏడో తారీఖున బుధవారం రోజున వినాయక చవితి వస్తుంది. అందరూ కూడా చాలా వైభవంగా వినాయక చవితిని చేసుకుంటూ ఉంటారు. అయితే ఆ రోజు వచ్చేటటువంటి పెద్ద సమస్య ఏంటంటే పూజారులు దొరకక, పూజ ఎలా చేసుకోవాలో తెలియక, లేదా పందిరుల్లో కానీ లేకపోతే ఏదైనా శాలలో కానీ లేకపోతే ఇతర దేశాల్లో కానీ పూజ చేసుకోవడానికి ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారి గురించే వినాయక చవితి పూజ ఎలా చేసుకోవాలో మీకు మంత్రాలతో సహా కథతో సహా వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియోల్ని యూట్యూబ్లో పెట్టడం జరిగింది. వినాయక చవితి పూజా విధానం తెలుగు ఇటికిరాల సుబ్రహ్మణ్య శర్మ అని కొడితే మీకు ఆ వీడియో వస్తుంది. కాబట్టి చక్కగా మేము చేయించినటువంటి వీడియో ఎదురుగుండా పెట్టుకుని చక్కగా మీరు ఆ వీడియో చూస్తూ వినాయక చవితిని చేసుకోవచ్చని ముందుగా తెలియజేస్తూ, ఇక ఈ పక్షంలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. వృషభ రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కాస్త ఇబ్బందికరమైనటువంటి గోచారం కనపడుతుంది. ఈ కారణంగా ఏంటంటే వివాదాలు, కోపతాపాలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు పెరిగిపోతాయి. కాబట్టి గొడవలకి దూరంగా ఉండండి, వివాదాలకి దూరంగా ఉండండి. పోలీస్ కేసుల్లోనూ కోర్టు కేసుల్లోనూ ఇరుక్కునే పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి అనవసరమైన గొడవలు ఇరుక్కోవడం మంచిది కాదు. ఇంకా ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, చాలా సమస్యలకు గురవుతారు. కా ఏ కార్యక్రమం చేపట్టినా సరే కొంచెం ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది. అలాగే సంతృప్తికరంగా ఏ పని మీకు పూర్తవదు. కాబట్టి టెన్షన్ పడిపోకండి, గట్టిగా ప్రయత్నం చేయండి. కుటుంబంలో అనుకోనటువంటి చికాకులు, వ్యవహారాలు కనపడుతున్నాయి. ఒకసారి జాతక పరిశీలన కూడా ఒకసారి గట్టిగా చేయించుకోవాలి మీరు. అలాగే గృహ నిర్మాణ పనులన్నీ కూడా కొంచెం ఆలస్యంగా జరుగుతాయి. బ్యాంకు లావాదేవీలు కొంచెం చికాకులు కలగజేస్తాయి. రావాల్సిన డబ్బులు సమయానికి రాకపోవడము, మొండి బకాయిల వేధింపులు, ఆర్థిక ఇబ్బందులు కనపడుతున్నాయి. మానసిక వేదనకి గురయ్యే పరిస్థితి కనపడుతోంది. చాలా విషయాల్లో గొడవలకు దూరంగా ఉండడం, మౌనంగా ఉండడమే మంచిది. అయితే పట్టుదలతో ముందుకు సాగితే తప్ప ఏ పని మీకు పూర్తవదు. ఇక ప్రయాణాల్లో కూడా తొందరపాటు ప్రయాణాలు చేయడం మంచిది కాదు. అలాగే కొంత అవమానానికి గురయ్యే గోచార గోచార పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి ప్రతి వ్యక్తితో జాగ్రత్తగా ఉండండి. మిత్రులతో వివాదాలు కనపడుతున్నాయి, జాగ్రత్త. క్రయ విక్రయాలలో కూడా నష్టాలు కనపడుతున్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. వచ్చిన ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఖర్చు పెట్టాలి తప్ప లేకపోతే ధనం విపరీతంగా ఖర్చు అయిపోతుంది. అనారోగ్య సమస్యల ప్రభావం కూడా బాగా కనపడుతుంది. పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. కుటుంబ ఖర్చులు బాగా పెరిగిపోయేలా కనపడుతున్నాయి. రుణబాధల వల్ల కూడా మీకు మనశ్శాంతి లేకపోవడము కనపడుతోంది. నిరుద్యోగులకి అతి కష్టం మీద ఉద్యోగ అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి పని ఒత్తిడి విపరీతంగా అయిపోతుంది. దానికి తగ్గ అవకాశాలు తక్కువైపోతుంటాయి. ఇంకా ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా వృత్తిపరంగా అనేక రకాల సమస్యలు ఎదురయ్యే పరిస్థితి కనపడుతోంది. శారీరక వ్యామోహాలు పెరగడం, కోరికలు పెరగడం, మానసిక అశాంతి కనపడుతోంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యల వల్ల కూడా ఏదో రకమైనటువంటి ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి. ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగ సమస్యలు ఎక్కువైపోతున్నాయి. నరఘోష విపరీతంగా కనపడుతుంది, జాగ్రత్త. ఇంకా ప్రయాణాల్లో కూడా తొందరపాటు ప్రయాణాల వల్ల కూడా సమస్యలు అధికంగా కనపడుతున్నాయి. అలాగే వివాహ సంబంధాల విషయంలో కూడా నత్తనడకగా వివాహ సంబంధాలు ఎదురుకు వెళ్ళే అవకాశం కనపడుతోంది. అనవసరమైన గొడవలు జరగడం వల్ల ప్రేమికుల మధ్య దూరం జరిగే అవకాశం కనపడుతోంది. భార్యాభర్తల మధ్య అనుమానపు ఆలోచనలు, నూతన వ్యక్తులతో లావాదేవీలు జరిపితే నష్టాలు, అలాగే నమ్మక ద్రోహాలు బాగా పెరిగిపోవడము, అలాగే ప్రేమికుల మధ్య గొడవలు పడ్డము, ప్రేమ వివాహాలు చెడిపోవడము జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. విద్యార్థి విద్యార్థులు కూడా ఇంట్లో తల్లిదండ్రులు చెప్పిన మాట వినకపోవడం, లేదా స్నేహితులతో చెడు స్నేహితులతో తిరగడం, చెడు వ్యసనాలు, లేదా సెల్ ఫోన్ వ్యామోహాలు, ప్రేమ వ్యామోహాలు, వీటి వల్ల పాడయ్యే అవకాశం కనపడుతుంది. జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకి ప్రతిభకు తగ్గ అవకాశాలు రావడం లేదు. ఉద్యోగ కార్యాలయాలు అధికారిక ఒత్తిడి బాగా కనపడుతోంది. స్త్రీలకి అనవసరమైనటువంటి వ్యవహారాల పట్ల శ్రద్ధ పెట్టడం, షాపింగ్ మాల్స్, లేకపోతే రకరకాల చీరలు, బట్టలు, నగలు వీటి పట్ల ఎక్కువ డబ్బులు వృధా చేసే అవకాశం కనపడుతుంది. భర్తతో విభేదాలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారపరంగా కూడా అంతంత మాత్రమే వ్యాపార లాభాలే కనపడుతున్నాయి. వ్యాపారాన్ని విస్తరిద్దామనుకున్నా, పెట్టుబడులు పెడదామన్నా సరే సరైన ఆదాయం లేకపోవడము, రుణాలు మంజూరు అవ్వకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, డబ్బులు రొటేషన్ అవ్వకపోవడం జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనిక ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ, లేదా పరిహారాలని మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా అంటే ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాన్ని కూడా మా పీఠంలో నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, పూర్తిగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ సంపూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ, వ్యాపారాల్లో కానీ నరదిష్టి నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము ఉంటుంది. అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, లేదా కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా, ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు, లేకపోతే భూతప్రేత పిశాచాది గాలులు ఇలాంటివి సోకేనే భయాలు ఆందోళన ఉన్నా, ఎవరైనా పిచ్చి పిచ్చిగా ఇంట్లో బిహేవ్ చేస్తూ ఉన్నా కూడా అలాంటి సమస్యలన్నిటికీ కూడా ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ యంత్రాలలో ఏ యంత్రం కావలసినా సరే మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రాన్ని యంత్రానికి మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసిన యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే మాకు ఫోన్ చేసినా సరే, మమ్మల్ని వాట్సాప్లో మెసేజ్ పెట్టినా సరే మేము దానికి రిప్లై ఇస్తామని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు, స్వస్తి.